నమస్తే అండి, welcome to RS creations farming. ఈ వారం మనం దుబ్బాక అంగట్లో ఉన్నామండి. ఈ దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1, 1:30 దాకా నడుస్తుంది అంగడి వచ్చేసి. దుబ్బాక మండలం, సిద్దిపేట డిస్టిక్ అండి. మంచి సైజు మేకలు రావడం జరిగింది ఈ వారం మార్కెట్లోకి. జబర్దస్త్ ఉన్నాయి మేకలు అయితే. ఒక 10-12 గుంపులు మేకల గుంపులే రావడం జరిగిందండి. వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం మార్కెట్లోకి వెళ్ళి. ఫస్ట్ టైం మన ఛానల్గా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటిగా రావడం జరుగుతుంది. ఓకే, మన మార్కెట్లోకి వెళ్ళి మేకల రేట్లు ఏ విధంగా ఉన్నదో తెలుసుకుందాం. 22 పిల్లలు, 28 మేకలు. మిగతా మేకలు చూడు మేకలేనా?
మొత్తం చూడు మేకలే, మొత్తం అమ్మడాలే.
మొత్తం అమ్మడాలు వేస్తాయా? పెద్ద సైజు మేకలు అంటే బిగ్ సైజ్ మేకలు. మొత్తం రెండు రెండు పిల్లలు వేస్తుంటాయి మేకలు ఇవి. 28 మేకలు, 22 పిల్లలు.
22 పిల్లలు.
సైజు మాత్రం భారీ సైజు ఉందండి మేకలు మాత్రం. ధర ఏముందండి ఇవి?
ధర చెప్తున్నా 18,000 ఒకటి. పిల్లలు కాళ్ళ కింద పెట్టి.
రెండు పిల్లలు ఒక మేక 18,000 అంతేనా? ఓకే, ఈ రకం ఉంటాయండి మేకలు. మంచి సైజు మేకలు ఉన్నాయండి. 18,000 చెప్పుకుంటూ రెండు పిల్లలు వస్తే ఒక మేక వస్తుంది. మిగతా సూడు మేకలు కూడా ఉన్నాయని చెప్తున్నాను. ఇలా సూపర్ ఉన్నాయి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కదా, మనం మాట్లాడుకోవచ్చు అనేది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి పిల్లలు ఉన్నాయండి. ఇవి కాళ్ళ కింద వస్తాయి. ఇవి కాళ్ళ కింద వస్తుంటాయి మేక పిల్లలు ఇవన్నీ. ఒకటి 3,000, 2,500, 4,000 అమ్మే పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి, అందులో లోపల ఉన్నాయి. మంచి సైజు మేకలు ఉన్నాయి. ఇవి కూడా మంచి సైజు మేకలు అండి. జబర్దస్త్ ఉన్నాయి మేకలు. అన్నగారు అంటే తెలుసుకుందాం రేట్ ఏ విధంగా చెప్తున్నాం కదా అన్నది. ఎంత చెప్పిండు ఇవి?
తెలియదన్నా.
మంచి సైజు మేకలు అండి. జబర్దస్త్ ఉన్నాయి మేకలు. 5 వేలు కాళ్ళ కింద వస్తాయి. మిగతా మేకలు సూడితోటి మేకలు సూడితోటి ఉన్నాయండి. వారం 10 రోజులు అన్నీ అని చెప్తుండ్రు మేకలని. సూడి మేకలు, పిల్ల మేకలు ఉన్నాయి. 5 వేలు కాళ్ళ కింద వస్తాయి. ప్రజెంట్ అయితే 5,000 ఇక్కడ ఉన్నాయి. ఎంత చెప్పినావు అన్న ఇవి?
16.5 చెప్పిండు.
16.5 చెప్పినావా?
ఇటు వస్తావా?
వస్తా, అటే వస్తా. 16.5 చెప్తున్నా అండి రేట్ అయితే. వాళ్ళు చెప్పింది ఫైనల్ కదా, మనం మాట్లాడుకోవచ్చు. బాగానే ఉంటుంది. సైజ్ అయితే భారీగా ఉన్నాయండి మేకలు. జబర్దస్త్ సైజు ఉన్నాయి.
150కి ఇక్కడ.
ఓకే, నడుతా నడుతా.
చెప్పిండే 16.5.
ఇది ఫైనల్ రేట్ ఏమొస్తుంది? ఫైనల్ ఏమొస్తుంది?
15 మీద పెడితే ఇస్తానే.
15 లోపల రావా? అంతేనా? 1,50,000కి ఇస్తావా ఫైనల్గా? 1,50,000కి మొత్తం లాటు కదా?
86 తోటి కొన్ని ఉన్నాయి, కొన్ని 11,000 ఎనభై కొన్ని నాలుగు.
నాలుగు పోతులు మాత్రం 11,000 తోడు ఉన్నాయి, మిగతా 85 తోటి ఉన్నాయి. ఈ రకం ఉన్నాయండి. మొత్తం పోతు వేలే. ఇవి ఎన్ని పోతులు మొత్తం? ఇవి
పోతులు 20, 22 ఉంటాయి.
22 పోతు వేలు. ఈ చిన్న సైజు పోతు వేలు 22 ఉన్నాయని చెప్తున్నా అండి. 8.5తో చెప్తుండ్రు, 17,000 జత చెప్తుండ్రు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ అనేది ఉంటుందండి. నల్లబోతు పిల్లలు ఉన్నాయి ఇలా కొన్ని.
9.5.
17,000 జత. రెండు 22 చెప్పారా? 11,000 ఒకటి, 27,000. నల్లబోతులు అంటే 27,000 చెప్పారు జత వచ్చేసి. వాళ్ళు ఏల్వాటికేనా, కాసుకోవడానికేనా? ఏల్వాటికేనా? కాసుకోవడానికి అండి. కొన్ని సూడి మేకలు, కొన్ని సడే మేకలు ఉన్నాయి. 13,000 కూడా తీసుకోవడం జరిగింది. ఓన్లీ సడే మేకలే, పిల్లలు ఏం రాలేదు వీటికి. ఈ రకం ఉన్నాయి మేకలు అయితే.
ఇక చిన్న బండి తీసుకురా, ఆ మేకలని ఐదు.
5 మేకలు 13,000 తోటి. ఈచ్ వన్ మేక 13,000, 26,000 జత. మిగతా మేకలు ఉన్నాయండి, వాళ్ళు కూడా వేరే వాళ్ళు అడుగుతున్నారు వీటిని కూడా. 13,000, 14,000 అమ్ముతారు. పిల్లలు ఏం లేవు వీటి కింద.
ఆ ధరలు లేవు.
మేకపోతు కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. 18,000కు పోయిందండి ఇది మేకపోతు. బిగ్ సైజ్ ఉంది పోత అయితే 18,000.
ఏ మేకలు ఉన్నాయి.
మీరే తీసుకురా? ఎంత రేటు? 18,000? Okay okay right. ఇవి పిల్లలు మేకలు మిక్స్ ఉన్నాయండి. కొన్ని మరక పిల్లలు ఉన్నాయి, కొన్ని పోతు పిల్లలు, కొన్ని మేకలు ఉన్నాయి. విడివిడిగా అమ్ముతారు ఇవి. మేకని బట్టి రేటు అండి. మొత్తం నల్ల పోతులు అండి, విడివిడిగా అమ్ముతారు. అన్ని పోతు పిల్లలే. 6,000, 8,000, 10,000, 12,000 దాకా ఆ రేంజ్లో అమ్ముతారు పిల్లలు ఇవి. పిల్లల బట్టి రేటు. మొత్తం పోతు పిల్లలు లాట్ మొత్తం విడివిడిగా అమ్ముతున్నారండి మేకలు. 13,000, 14,000, 15,000 దాకా అమ్ముతారు ఇలాంటి మేకలు. మేకలు బట్టి రేటు. అమ్మే ఎక్కున్నారా? ఏం రేటు చెప్తున్నావు ఇది? ఎంత? 21 జత 25,000 చెప్తున్నాను. ఇలాంటి మేకలు సడే మేకలు, పిల్లలు ఏం లేవు కదా.
సడే మాకు.
అదే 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 25,000 జత చెప్తున్నాం. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కదా, మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ అనేది ఉంటుంది. జత 25,000.
సరే చెప్పు, ఎంత పడుతుందమ్మ ఇవి? 20,000 ఒకటా? చూడు మేకలా? సైజు ఉన్నాయండి, భారీ సైజు ఉన్నాయి, బిగ్ సైజు ఉన్నాయి మేకలు. ఈచ్ వన్ ఒక్కటి మేక 20,000 రూపాయలు తీసుకోవడం జరిగింది వాళ్ళు. ఏం కాసుకోవడానికేనా మీకు? కాసుకోవడానికి. ఎవరు మీది? Nandigama. Okay okay. Each one మేక 20,000 అండి. సూడి మేక, పెద్ద బిగ్ సైజు ఉన్నాయి మార్కెట్లో అనేవి. 20,000 అంటే ఒకటొకటి. మేకపోతులు 35,000 చెప్తున్నారండి. ఈ రకం ఉన్నాయి మేకపోతులు అయితే. రెండు పోతులు వచ్చేసి 35,000 చెప్పిండు. వ్యాపారం అనేది ఉంటుందండి, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. 6,500 పొద్దులేనా?
పోతుంది.
6,500 అంటే 13,000 జత చెప్తుండు. మొత్తం పొద్దు నాలుగేనా? నాలుగేదా?
4.
విత్తనం పొట్టేలు అండి, మన సిద్దిపేటలో కూడా రావడం జరిగింది. ఇవే పొట్టేలు. ఈచ్ వన్ పొట్టేలు 26,000 చెప్తుండ్రు.
మనదే.
అదే అది అర్థమైన చూసిన. అరే పండ్లు పోయినాయింది అవి వస్తాయా?
లాద పళ్ళు వస్తాయి మళ్ళీ ఇప్పుడు. అది పళ్ళు పోయినాయి కదా, లాద పళ్ళు పోతాయి ఇప్పుడు, ముదురు పళ్ళు వస్తాయి.
Okay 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 okay. విత్తనం పొట్టేలు అండి ఇవి.
అది అప్డేట్ చేసినట్టు కదా సిద్దిపేటది.
జబర్దస్త్ చేసిన. 5 మేకలు, 5 మరకలు, 2 చిన్న పిల్లలా?
4 మరకలు, 5 మేకలు, 2 చిన్న పిల్లలు.
ఓకే, 4 మరకలు ఇవే, 5 మేకలు పెద్ద మేకలు, 2 పిల్లలు.
2 చిన్న, 2 చిన్న.
1,00,000 రూపాయలు చెప్తున్నా.
1,10,000.
1,00,000 రూపాయలు చెప్తున్నాను ఈ రకమైన మేకల లాట్ మీద. ట్రేడింగ్ పర్పస్ మేకలు అండి ఇవన్నీ. 8,000 నుంచి 10,000, 12,000 దాకా నడుస్తున్నాయి ఇలాంటి మేకలు. మేకపోతులు అంటే 14,000తో చెప్తున్నా ఒకటి ఈచ్ వన్ పిల్ల. జబర్దస్త్ ఉన్నాయి పిల్లలు అయితే. నల్లబోతులు సూపర్ ఉన్నాయి పిల్లలు. 8,000తో చెప్తుండే ఈచ్ వన్ పిల్ల. ఒక్కటే 8,000తో చెప్తాను.